ప్రేక్షకులందరికీ నమస్కారం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం డిసెంబర్ ఎనిమిదవ తేదీ నుండి డిసెంబర్ పద్నాలుగవ తేదీ వరకు గల వారఫలాల్లో మకర రాశి వారికి ఎలా ఉండబోతుంది అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకుపోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువుగారి నెంబర్ కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే మకర రాశి వారికి శని రెండవ ఇంట్లో వల్ల మీరు వివాహితులైతే ఈ వారం మొత్తం మీ పిల్లల చదువు కోసం మీరు చాలా డబ్బు ఖర్చు చేయాల్సి ఉంటుంది అయితే చంద్రుడి రాశికి సంబంధించి మూడవ ఇంట్లో రాహు ఉండడం వల్ల ఈ వారం మొత్తం మీరు మీ వృత్తి జీవితంలో గొప్ప విజయాలు సాధించగలుగుతారు అయితే ఈ వారం మీరు మీ ఆరోగ్యం గురించి ఎక్కువగా ఆందోళన చెందవద్దని సలహా లేకపోతే మీ అనారోగ్యం మరింత తీవ్రమవుతుంది కాబట్టి ఇతర పనులతో మిమ్మల్ని మీరు బిజీగా ఉంచుకుంటూ అతనికి సరైన వైద్యుల నుండి చికిత్స పొందండి ఇంకా మీరు వివాహం చేసుకుంటే ఈ వారం మొత్తం మీ పిల్లల చదువు కోసం మీరు చాలా డబ్బు ఖర్చు చేయాల్సి ఉంటుంది అందువల్ల మీరు ఊహించిన దానికంటే ఎక్కువగా ఆర్థికంగా చిక్కుకుంటారు కాబట్టి ఈ విషయాన్ని ఒంటరిగా పరిష్కరించే బదులు మీ జీవిత భాగస్వామితో ఈ సమస్యల గురించి మాట్లాడండి అలాగే ఈ వారం మీ కుటుంబ జీవితంలో ఆనందం శాంతి మరియు శ్రేయస్సు తెస్తుంది ఈ కారణంగా మీరు ఒక మతపరమైన ప్రదేశానికి లేదా కుటుంబానికి అన్ని కుటుంబాలకి వెళ్లాలని ప్లాన్ చేయవచ్చు అలాగే మీరు మీ కార్యాలయంలో కష్టపడి మరింత ఉత్పాదకంగా మరియు సమర్థవంతంగా బయటపడతారు అలాగే మీరు సీనియర్ మేనేజ్మెంట్ నుండి ప్రశంసలు పొందుతారు ఈ రాశి చక్రం యొక్క విద్యార్థులకి ఈ వారం చాలా విజయవంతం అవుతుందని నిరూపించడానికి మంచి అవకాశం ఉన్నట్లు అనిపిస్తుంది దీంతో పాటు మీరు పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు మరియు ఈ వారం మీ ధైర్యం కూడా గణనీయంగా పెరుగుతుంది అటువంటి పరిస్థితుల్లో అన్ని ఒత్తిళ్ల నుండి మిమ్మల్ని మీరు దూరంగా ఉంచుకోండి రాశి చక్రం యొక్క వివాహిత గురించి మాట్లాడితే ఈ వారం మీకు అనుకూలంగా ఉంటుంది ఎందుకంటే ఈ సమయంలో మీ జీవితంలో శృంగారం యొక్క సమృద్ధి స్పష్టంగా కనిపిస్తుంది తత్వలితంగా మీరు మీ భాగస్వామికి మీ మనసులోని మాట గురించి స్వేచ్ఛగా చెప్పగలుగుతారు ఇక మకర రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే ప్రతిరోజు నలభై నాలుగు సార్లు ఓం మండాయ నమ అని జపించండి అలాగే ఈ వారం మకర రాశి వారికి అనుకున్న తేదీలు గనుక చూసినట్లయితే వీరికి పదవ తేదీ చాలా మంచి రోజు ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది వీడియోని లైక్ చేయండి షేర్ చేయండి మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్ కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వేజన సుఖినోభవంతు